రేయ్ చూడు, ఇది అమ్మాయి చూసిందంటే అరవడం కాదు, కరవడం కూడా మొదలు పెడుతుంది. ఈ ఐడియా ఎవరిది? నీ పెళ్ళెలాగూ చూడలేకపోయాం కదరా, అందుకని శోభనానికి ఏర్పాట్లు చేశారా? పెళ్లి తర్వాత జరిగేది ఇదే కదా, సినిమాలో కూడా ఇంతే కదా జరిగేది. కన్నా కోసం చూస్తున్నావా? వాడికి నీతో సంబంధం లేదు, చిన్న పిల్లడు కదా, అందుకే నా వాడిని అలా చేయలేదు. అయ్యో ఎరా, సంతోషపడతావు అనుకుంటే కంగారు పడుతున్నావేంటి? ఫస్ట్ నైట్ అంటే ఎవరికైనా ఇలాగే కంగారు ఉంటుందేమో. అవునా? నిజంగానా? నాకు మాత్రం ఏం తెలుసమ్మా, నాకేమన్నా ఇంతకు ముందు ఫస్ట్ నైట్ జరిగిందా? రేయ్, వీడికి డెకరేషన్ నచ్చినట్లేదురా. ఎరా, నచ్చలేదా? నాకు తెలుసురా, నేను డెకరేషన్ చేశారంటేనే నీకు నచ్చదు. మాకేం తెలుసురా, ఎన్ని పూలు తేవాలో తెలియదు, ఏదో మాకు తోచినట్టు తెచ్చాము, అందరూ అన్న హెల్ప్ చేశారు. రేయ్, మీరు చాలా బాగా డెకరేట్ చేశారు, కానీ నాకే అదృష్టం లేదు. ఏరా, ఏదైనా సమస్య? చిచి చిచి, అలాంటిదేం కాదురా. మరేంట్రా? మా పెళ్లి పెళ్లిలా జరగలేదు, ఒక యుద్ధంలా జరిగింది. ఆ అమ్మాయి ఒక రాజకుమారిలాగా పెరిగింది. మధ్యలో ఆ పిలకోడు ఒక మాంత్రికుల్లా వచ్చాడు. వాడెక్కడ ఎత్తుకుపోతాడోనని పారిపోయి రావాల్సి వచ్చింది. మీతో చెప్పకుండా, మీరు లేకుండా పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన నాకు లేదురా. తప్పనిసరి పరిస్థితుల్లో తాళి కట్టాల్సి వచ్చింది. అక్కడికి వాళ్ళ నాన్న అన్న వచ్చి చాలా పెద్ద గొడవ చేశారు. నువ్వు మా కూతురువే కాదు పొమ్మన్నారు. ఆ అమ్మాయి ఆ బాధ తట్టుకోలేకపోతుంది. వాళ్ళ నాన్న అమ్మ ప్రేమగానే పెంచారు. వాళ్ళ జీవితంలో తన మొహం చూస్తారని నమ్మకం పోయింది. కన్నవాళ్లకు దూరమైన బాధలో ఉంది. అలాంటి బాధలో ఉన్న అమ్మాయికి ఇదంతా చూపించి మన శోభనం అని చెప్తే నా గురించి ఎంత చీప్గా చూస్తుందో ఒక్కసారి ఆలోచించండి. ప్రేమకి శోభనానికి ఏమైనా సంబంధం ఉందా? ఇదంతా నాకు తెలియదు కదరా. నేనేమన్నా తప్పు చేశానా? లేదురా, మంచి చేయాలనుకున్నారు, కానీ దానికి ఇది టైం కాదు. తను చూసి ఫీల్ అవ్వకముందే మనం ఇదంతా తీసేద్దాం. అంతేనంటావా? వీడు చెప్పిన దాంట్లో లాజిక్ ఉందన్నా. వీడు ఎవరిని అర్థం చేసుకోలేడు అనుకున్నాను, కానీ తనని మాత్రం బాగానే అర్థం చేసుకున్నాడు. సరే తీసేద్దాం. రే, మేము చూసుకుంటాంలే, వెళ్ళు. వెళ్ళరా, మేము వేసుకుంటాంలే, వేసుకుంటాం. అమ్మాయిని గదిలోకి తీసుకెళ్ళరా. ఏం రే, తీసుకెళ్ళరా.
ఏ, ఇదేంటి ఇక్కడ పెట్టారు? ఇక్కడ పెట్టారు ఎ- ఎ- ఎందుకు?
మా ఇంట్లో ఊరికే డెకరేషన్ కోసం ఇలా పెడతారు.
ఆ, ఏంటి రూమ్ అంతా మల్లెపూల వాసన వస్తుంది?
అది ఆహా, రూమ్ స్ప్రే కొట్టినట్టున్నారు. ఈ రూమ్ అసలు ఎవరు వాడరు, మీకోసమే రెడీ చేశారు. ఏం చేస్తున్నారు? ఇది హెరిటేజ్ హౌస్ అని చెప్పాను కదండి. పాత మంచం, పాత ఫ్యాను, పాత ఇల్లు.
రూల్స్ పాతదైనా కూడా పెచ్చులూడి మీద పడిన అవకాశమే లేదు. ఇది చాలా స్ట్రాంగ్ ఇల్లు. ఇప్పుడు కట్టే ఫ్లాట్లు ఇరవై సంవత్సరాలు కూడా సరిగ్గా ఉండవు. గోడలు బీటలు వారుతూ ఉంటాయి. ఇలాంటి ఇల్లు వంద సంవత్సరాలైనా అలాగే ఉంటాయి. దీన్ని అందుకే మార్చడానికి మనసు ఒప్పుకోవడం లేదు. ఏ- ఇందులో వాటర్ ఉంది, దాహం వేస్తే తాగండి.
మీరేంటి ఇంకా ఇక్కడే ఉన్నారు?
లోపలుంటే ఏ ఒప్పుకోదు, బయటికి వెళ్తే వాళ్ళు ఊరుకోరు. ఏం చెయ్యాలరా దేవుడా.
మిమ్మల్ని మీరు వెళ్ళి పడుకోరా?
ఆ, అవును, వెళ్ళాలి, వెళ్ళి పడుకోవాలి కదా.
డ్రైవింగ్ చేసి చేసి చాలా అలసిపోయి ఉంటారు కదా, వెళ్ళండి. ఆ రేపొద్దున నన్ను హాస్టల్కి తీసుకెళ్తారు కదా? ఏంటి జవాబు చెప్పడం లేదు?
తీసుకెళ్ళడమే కదా. ఆ, తీసుకెళ్ళచ్చు.
నా వల్ల మీరు చాలా ఫేస్ చేశారు, చాలా ఇబ్బంది పడ్డారు. కానీ ఈ ఒక్క హెల్ప్ చేయండి.
మరి నాకెవరు హెల్ప్ చేస్తారు? నా బాధ ఎవరు చెప్పుకోవాలి?
తీసుకెళ్తారు కదా?
తప్పకుండా తీసుకెళ్తాను. రేపు పొద్దున మనం చేసే మొదటి పని హాస్టల్ చూడటమే.
ఈ ఖర్చులన్నిటికీ కలిపి నేను డబ్బులు ఇస్తాను.
ఏంటండి, ఊరుకోండి. మన మధ్య డబ్బు ప్రసక్తి ఎందుకు?
ఆ అలా కాదు, నా కోసం మీరు చాలా కష్టపడ్డారు. మా వాళ్ళ వల్ల మీకు అవమానం కూడా జరిగింది. అవన్నీ మార్చలేను, కానీ ఇంకా మీతో ఖర్చు పెట్టించలేను.
నాకిక్కడ ఫ్యూజులు పోతుంటే తనేమో డబ్బుల గురించి మాట్లాడుతుంది, వట్టిగా పక్కన మాట్లాడుతున్నట్టు.
ఆ ఇంకొక విషయం, ఇంట్లో అందరికీ నిజం చెప్పండి. వాళ్ళు మనకి నిజంగా పెళ్లి జరిగిందని అనుకుంటున్నారు. అబద్ధం చెప్తే మోసం చేసినట్టు అనిపిస్తుంది. పాపం, వాళ్ళ దగ్గర నిజం దాచిపెట్టడం తప్పు కదా.
అబద్ధాలు అలవాటుగా చెప్పడం తప్ప నిజాలు నిర్భయంగా చెప్పడం నాకు రాదే.
మాట్లాడరేంటి? వాళ్ళకి చెప్పకుండా చాలా పెద్ద నిర్ణయం తీసుకున్నారు. అయినా ఎవరు ఏమీ అనలేదు. ఎందుకు?
ఎందుకంటే శాపం పోయిందన్న ఆనందం. పాపం, ఒక్కరికి పెళ్ళైనా చాలు అనుకునే బతుకులు మావి. సరే సరే చెప్తాను. ఇప్పుడు మీకు గుడ్ నైట్ చెప్పి వెళ్ళి వాళ్ళకి నిజం చెప్పేస్తాను. మీరు ప్రశాంతంగా పడుకోండి. ఆపే టీ ఏం కాదు, హెరిటేజ్ మంచం కదా, సౌండ్ వస్తుంది కానీ స్ట్రాంగ్ గానే ఉంటుంది. మీరు భయపడకుండా పడుకోండి. నాకది హెరిటేజ్.
హెరిటేజ్. దాని ఏజ్?
On the age.
మీ నాన్న ఏజ్ ఏమో అనుకున్నా.
అంత సీనియర్ కాదు. ఆ పడుకో, గుడ్ నైట్.
అనయ్య, మనం ఉన్నది ముగ్గురం, ఎనిమిది కాళ్ళు ఎక్కడివి?
ఇటు చూడరా, తలకాయలాగా ఉన్నాయి.
ఏ కాలే?
నిద్ర.
రే, సిగ్గులేదా?
దుప్పటి ఉంటే చాలు.
ఇక్కడున్నావేంటన్నయ్యా?
రేకనా, ఈ విషయంలో నువ్వు నోరు విప్పకు.
Good night.
రే, ఇక్కడికి ఎందుకు వచ్చావు?
నీకంతా చెప్పాను కదా.
అనియా, ఏం చేద్దాం అన్నయ్య?
రే, నువ్వు తల దూర్చుకో.
మన మధ్య తలదూర్చింది అన్నయ్య కదా.
నువ్వెన్ని చెప్పినా ఈ టైంలో అక్కడే తనకి తోడుగా ఉండాలి.
తన సేపు బాధలో ఉంది.
అందుకే అక్కడ ఉండాలి. ఒంటరిగా ఎలా వదిలేసి వస్తావురా? అసలు నువ్వు మనిషివేనా?
పెళ్ళైన రాత్రి నువ్వు అలా రాకూడదు కదన్నయ్య.
మూతి పళ్ళు రాలుతాయి.
డేయ్, చిన్నోడివి చిన్నోళ్ళలాగే ఉండు. వాడి జోలికి ఎందుకు వెళ్తారు?
వదిలేని పాపం, నిన్ను మాత్రం వదిలేసేదే లేదు. నువ్వు వెళ్తావా లేదా?
లేదు, తనకి రెస్ట్ లేదు. నిన్నటి నుంచి నిద్ర లేదు, తిండి లేదు, టెన్షన్ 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 టెన్షన్. ప్రశాంతంగా పడుకోమన్నాను. అవునా? అవును, సినిమాలో లాగా పారిపోయి వచ్చాం.
అన్నయ్య, పరిచయం అయి పదిహేను రోజులు కూడా కాలేదు, అప్పుడే అంత ప్రేమైనా పుట్టిందన్నయ్య. ఇంత తొందరగా పెళ్ళిలా చేస్తున్నావు అన్నయ్య?
నిజంగానే అన్నీ అలా కలిసి వచ్చాయేంటి?
మరీ ఇంత తొందరగా చేసుకున్నారేంటన్నయ్య?
అదంతా ఓ పెద్ద కథ, చిన్నగా చెప్పు చాలు. రేయ్, పడుకోండ్రా.
వినాలనుందన్నయ్య.
చెవుల్లో దూది పెడతా, వినపడకుండా.
నీ లవ్ స్టోరీ వినాలనుందన్నయ్య. చక్రనయ్య, నువ్వు చెప్పన్నయ్య.
మొదటిసారి యాదగిరిగుట్టలో పొరపాటున నా కారు ఎక్కింది.
అవును, నీ ఫేస్ చూసుంటే అసలు ఎక్కేదే కాదు కదా.
తన కోసం వచ్చిన కారు అనుకుని నా కారెక్కి సారీ చెప్పి దిగిపోయింది.
అయినా వీధి వేటాడిందా?
తొలి చూపులోనే నేను ప్రేమలో పడిపోయాను. ఓసారి ఓ కస్టమర్ నా కారు ఎక్కాడు. మాటల్లో ఆయన ఓ మాట చెప్పాడు. నీ కోసం పుట్టిన అమ్మాయి అయితే నువ్వు వెతకాల్సిన పని లేకుండా తనే నిన్ను వెతుక్కుంటూ వస్తుంది అని. నువ్వేంట్రా అలా చూస్తున్నావు?
ఆలోచిస్తున్నా, నా కోసం పుట్టిన అమ్మాయి కూడా నన్ను వెతుక్కుంటూ వస్తుందా?
అవును, లొకేషన్ పెట్టు, వెతుక్కుంటూ వస్తుంది. దీన్ని బయట పడేసి వస్తాను.
సారీ సారీ సారీ, నేను చెప్పన్నయ్య.
అలా ఎదురుపడిందా? మీరు కిడ్నాప్ చేశారే పెలకోడు, వాడితో పెళ్లి ఫిక్స్ చేశారు. వాడికి పెళ్ళాం అంటే వంట చేయడానికి, ఇల్లు చూసుకోవడానికి తప్ప ఉద్యోగం చేయడానికి పనికిరాదనే అభిప్రాయం ఉంది. అది తనకి నచ్చలేదు. ఈలోగా ఈ హీరో ఎంటర్ అయ్యాడు. వాడు నచ్చనందువల్ల నెమ్మదిగా నాతో మాట్లాడడం మొదలుపెట్టింది. నేను నచ్చడం మొదలైంది. తర్వాత తెలిసింది నా కోసమే వాడితో పెళ్లి తప్పిపోతే బాగుండని కోరుకుందట. నేను తన కోసమే వాడిని కిడ్నాప్ చేయించారనుకుని ప్రేమలో పడిపోయింది. నేను ఇంకా నమ్మలేకపోతున్నానే. రై, ఒకవేళ నేను నచ్చకపోతే నా కోసం ఇంత రిస్క్ తీసుకొని వస్తుందా? ఇది కూడా నమ్మలేకపోతున్నాను రా.
అన్నయ్య చెప్పిన దాంట్లో లాజిక్ ఉందన్నయ్య. ఒకవేళ వదినకు అన్నయ్య నచ్చకపోతే తాళలా కట్టించుకుంటుంది.
కరెక్ట్.
అన్నయ్య ఏమన్నా అబద్ధాలు చెప్పుంటాడా? మాయలు మాత్రాలు చేసుంటాడా? డబల్ గేమ్ ఆడుంటాడా?
ఓ అమ్మో, ఈ చెచ్చలు అన్ని నిజాలే చెప్తున్నాడేంటి? అరే కేశవ, వీడిని తీసుకెళ్ళి చీకట్లో వదిలేసారా?
ఆ, వద్దు.
నువ్వు అక్కనా, నువ్వు చెప్పరా. తెల్లారితే పెళ్లి. వాళ్ళమ్మా నాన్న కులదైవం గుడికి వెళ్ళారు. సూట్ కేసు సర్దుకొని వచ్చి నన్ను తీసుకెళ్లి పెళ్లి చేసుకోకపోతే ప్రాణాలతో ఉండనని చెప్పింది.
ఫ్రెండ్కి ఫోన్ చేసి కారు తెప్పించుకుని తీసుకుని బయలుదేరాం. ఆ క్షణం నుంచి టార్చర్. ఒక పక్క రౌడీలు, రెండు కార్లు, ఇంకో పక్క పెళ్ళికోడు, వాడి ఫ్రెండు ఇంకో కారు, ఇంకో పక్క వాళ్ళ నాన్న అన్న ఇంకో కారు, మొత్తం నాలుగు కార్లలో చేజింగ్ స్టార్ట్ అయింది. పారిపోయి పారిపోయి పోయి పోయి పోలీస్ స్టేషన్లో దూరిపోయాం. నాన్న వచ్చాడు, తన చేయి పట్టుకున్నాడు. తను వచ్చింది, నా చేయి పట్టుకుంది. పిల్లకోడు వచ్చాడు, నా బేగ పట్టుకున్నాడు. పోలీసులు వచ్చారు, అందరినీ విడదీశారు.
బాబాయ్, చాలా గొడవ జరిగినట్టుంది. నీకు ధైర్యం ఎక్కువేరా.
నాకన్నా ఎక్కువ తనకే ధైర్యం ఉందన్నయ్య. పోలీసులు అడిగితే వాళ్ళ నాన్నతో వెళ్ళనని చెప్పింది. అలా పోలీసులు మా ఇద్దరికి పెళ్లి చేశారు. నేను మా ఇంట్లో తెలియకుండా పెళ్లి చేసుకుంటే మా వాళ్ళు బాధపడతారు అన్నాను. అయినా వినలేదు.
ఈ లాస్ట్ లో ఒకటి చెప్పావు చూడు, దాన్ని అస్సలు నమ్మను. ఆ టైంలో మేం బాధపడతామని కూడా అనుకున్నావా? నీ మీదట్రా? పెళ్లి కాకముందే నేను పోవాలనుందా?
నీ లవ్ స్టోరీ చాలా బాగుందన్నయ్య. చేసుకుంటే ఇలాగే పెళ్లి చేసుకోవాలి.
ఎవరు చేసుకుంటే? ఎవరు చేసుకుంటే? ఎవరు చేసుకుంటే?
అది
ఆ అమ్మాయి వాళ్ళ నాన్నకు చాలా ఆస్తులున్నాయారా?
చాలా real estates, cotton mills, shopping కాంప్లెక్స్లు, ల్యాండ్స్, అబో చాలా ఉన్నాయి.
అందుకే అల్లుణ్ణి కెనడా నుంచి తెచ్చుకోవాలనుకున్నాడు.
చివరికి బూత్ బంగ్లా నుంచి వీడు వచ్చాడు.
అరే చక్రి, ఏదేమైనా నేను నమ్మి వచ్చింది. ఏ రోజు కంట తడి పెట్టకుండా చూసుకో.
అవును, అందరం చాలా మంచిగా చూసుకోవాలి.
సరే, వచ్చి పడుకోరా.
రే నిన్నేరా, వచ్చి పడుకో.
ఇలా గడియలేని తలుపులు మూసినా ఒకటే, తెరిచినా ఒకటే. నిద్రే రానప్పుడు కనురెప్పలు మూసినా ఒకటే, తెరిచినా ఒకటే. నిద్ర ఎలా పడుతుంది?
నేనే నేనే
డోర్ లాక్ చేసి రావాలని తెలీదా? ఆ చుట్టుపోలాగా సడన్ గా వస్తే ఎలా?
అంటే తలుపు కొడితే మా వాళ్ళకి మెలకు వస్తుందని.
ఎందుకు వచ్చారు?
లైట్ ఆన్లో ఉంది, మీరు ఇంకా పడుకోలేదేంటా అని అడుగుదామని వచ్చాను.
ఊగే మంచం ఓకే, తిరగని ఫ్యాను ఓకే, గడియలేని తలుపులు మూసుకొని గడియ కూడా పడుకోలేనే.
ఎలా ఉన్నారు మీరు? భయపడుతున్నారు కదా?
భయమా నాకా? ఏమనుకుంటున్నారు నా గురించి? కొత్త ప్లేస్ కాబట్టి నిద్ర రావట్లేదు అంతే.
నాకు అర్థమవుతుందండి, యువతల ఇంతమంది మగవాళ్ళు ఉన్నారు కాబట్టి మీరు ఆలోచిస్తున్నారు అని నాకు అర్థమైంది. మాకు మా అమ్మ లేదు, తోటపుట్టిన వాళ్ళు ఎవరూ లేరు. ఈ ఇంట్లో మాకు అసలు ఆడవాళ్లే లేరు. మొదటిసారి మీరు వచ్చారు. మిమ్మల్ని ఎంత అపురూపంగా చూసుకోవాలో మాకు తెలిసిందే. మీకెప్పుడు నలుగురు సెక్యూరిటీగా ఉన్నారు అనుకోండి, మీ అంతఃపురం బయట నలుగురు సైనికులు కాపలా ఉన్నారు అనుకుని ప్రశాంతంగా నిద్రపోండి. నాతో పాటు అంతసేపు కారులో ప్రయాణించారు. మీ బాధ్యత తీసుకున్నప్పటి నుంచి ఇప్పటిదాకా మిమ్మల్ని ఎంత భద్రంగా చూసుకున్నానో మర్చిపోయారా? మీరు ప్రశాంతంగా పడుకోండి.
నన్ను.
ఘనంగా పెళ్లి చేయాలని నీకోసం రాత్రి పగలు కష్టపడి కోట్లు సంపాదించి పెడితే చివరికి ఈ డ్రైవర్తో పసుపు కొమ్ము కట్టించుకున్నావు. ఇప్పుడు నువ్వెవరివా? నేనేవన్నా?
జీవితంలో నీ మొహం మాకు చూపించకో. పదరానా.
ఎక్కడికి వెళ్ళిపోతున్నారా? మొహం చెల్లకి జారుకుంటున్నావా? నువ్వు నీ ఇంట్లో పడి తినే అది ఏదేదో కూశారు కదా, మీ నాలుక మీద వాత పెట్టేటయిందా? ఎక్కడికి పోతున్నారా? కూర్చో, కూర్చోరా, కూర్చో. ఏ రాజు.
ఏ నారాయణ, చాలా పెట్టింటమ్మాయిని పట్టావంటగా?
అవును, నా కోడలు చాలా చాలా గొప్పింటమ్మాయి. మామూలుగా చదువుకుందనుకున్నావా?
అంత చదువుకున్న అమ్మాయికి వీడెలా నచ్చాడు?
ఏదో మాయ మాటలు చెప్పుంటాడు.
వా, అమ్మ నాన్న ఎలా ఉన్నారో తెలుసుకుందామని ఫోన్ చేశాను. నీ మీద పెంచుకున్న ప్రేమ, నమ్మకం అన్ని ముక్కలైపోయి మావయ్య ప్రాణాలు తీసుకుపోయారు.
ఎందుకు ఏడుస్తున్నారు?
మా నాన్నని చూడాలండి.
నారాయణ కోడలు ఇంట్లోంచి వెళ్ళిపోయింది.
ఏంట్రా కూస్తున్నావు? నా కోడలు వెళ్ళిపోవడం ఏంటి?
అదో అర్జునుడు కారు వస్తుంది. మీకు ఏ ఆడది ఉండదో మూడోసారి రుజువైందిగా. డాన్సులు డాన్సులు అంట.